తల్లి బిడ్డ ఆరోగ్య సంరక్షణ కోసం అనంతపురం జిల్లాలో అటు ఆరోగ్య శాఖ ఇటు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న శిశు మరణాలు తగ్గడం లేదు. గర్భిణీల అవగాహన లోపం, వైద్య ఆరోగ్య సిబ్బంది నిర్లక్ష్యం, ప్రసవ గదుల్లో ఇన్ఫెక్షన్లు చిన్నారుల పాలిట శాపంగా మారుతుంది. భూమి మీద పడిన నెల తిరగకముందే చిన్నారులు కనుమరుగవుతున్నారు.
అనంతపురం జిల్లాలో న‌వ‌జాత శిశువుల మరణాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. తల్లి కడుపున ఉండగానే వ్యాధుల రక్కసి పంజా విసురుతోంది. క్షేత్రస్థాయిలో విస్తృత ఆరోగ్య సిబ్బంది ఉన్నా నిష్ప్రయోజనంగా మారే పరిస్థితి నెలకొంది. శిశు మరణాలను తగ్గించడానికి ప్రభుత్వం కోట్లు ఖర్చు చేస్తున్నా శిశు మరణాలు తగ్గడం లేదు. ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి శిశు సంజీవని వైద్య కేంద్రంలో నమోదవుతున్న మృతుల వివరాలే నిలువెత్తు నిదర్శనం. రెండు వేల పదహారు జనవరి నుండి డిసెంబర్ దాకా వివిధ రకాల రుగ్మతలతో వైద్య చికిత్స కోసం వచ్చిన రెండు వేల రెండు వందల నలభై ఏడు మంది న‌వ‌జాత శిశువులే. వీరంతా నెలలోపు వయసున్న వారే. శిశు సంజీవిని వైద్య కేంద్రంలో చేరితే మూడు వందల తొంభై ఆరు మంది మృత్యువాత పడ్డారు. ఇదేమీ తక్కువ సంఖ్య కాదు. పేదరికం, నిరక్షరాస్యత మూలంగా స్త్రీ గర్భం దాల్చినప్పుడు పౌష్టికాహారం తీసుకోకపోవడం కారణంగా రక్తహీనతతో శిశువులు మృత్యువాత పడుతున్నారు. ఈ రెండు సమస్యలకు తోడు బాల్య వివాహం మరో సమస్య. యుక్త వయస్సులో వివాహం చేసుకోవడం, వెంటనే తల్లి కావడం, ఈ మూడు ప్రధాన కారణాలతో తక్కువ నెలలోపు ప్రసవం పొందడం, తక్కువ బరువుతో బిడ్డలు పుట్టడం శిశువుల మృతికి ప్రధాన కారణాలు అవుతున్నాయి. శిశు మరణాలు కట్టడి చేయడానికి ప్రభుత్వ పరంగా ఏటా కోట్లు ఖర్చు చేస్తున్నారు. వివిధ కారణాలతో ప్రభుత్వ పథకాలు దరిచేరడం లేదు. శిశు సంజీవిని కేంద్రం ఎస్ఎస్సియు అనంతపురం జిల్లా కేంద్రంలో మాత్రమే ఉంది. జిల్లాలోని సుదూర ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రానికి వచ్చేలోపు శిశువులకు పలు రకాల ఇన్ఫెక్షన్లు సోకుతున్నాయి. దేశ అభివృద్ధిని మాతా శిశు మరణాలను బట్టి లెక్కిస్తుంటారు. అలాంటి వాటి నియంత్రణకు ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంది. శిశు మరణాలు ప్రతి వెయ్యి సజీవ మరణాల్లో ముప్పై లోపు ఉండాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే అనంతపురం జిల్లాలో ఈ మరణాలు ఎక్కువగా ఉన్నాయి. శిశువులను కాపాడడానికి పూర్తి జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఖరీదైన మందులు అందుబాటులో ఉన్నాయని, అధునాతన పరికరాలతో వైద్య సేవలు అందిస్తుండటంతో శిశు మరణాల సంఖ్య తగ్గుతోందని వైద్యులు చెబుతున్నారు.
సో శిశు మరణాలు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోలిస్తే కనుక చాలా తగ్గినట్టే. లాస్ట్ ఇయర్ అనే కాదు, ఎస్ఎన్సి వచ్చిన తర్వాత ఎస్పెషలీ ఎస్ఎన్సి వచ్చి త్రీ ఇయర్స్ అయిపోయింది. అప్పటి నుంచి కానీ చాలా తగ్గిందనమాట. ఇవే అన్ని ఫెసిలిటీస్, డ్రగ్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ అన్నీ అడిక్వేట్గా ఉన్నాయి. అంతకుముందు అయితే సరిగ్గా ఎక్విప్మెంట్ కానీ ఉండలేదు, అందుకని అప్పుడు కొంచెం ఎక్కువ ఉండేది. ఈ మూడేండ్ల నుంచి కానీ.